రే రే రే, నువ్వు ఆవేశపడకరా, నేను తాగుతలేరు బీరు.
రే, ఈ బీరు బాటలు తెచ్చింది నీకు తాపేదానికి కాదు, పగలగొట్టి నిన్ను పొడిచేదానికి నా కొడక.
రే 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 రే, నేనే చేశారా?
నీ వల్ల నా పెళ్లి అయిపోయిందిరా నా కొడక.
పో చంద్రబాబు.
నమస్తే అన్న. ఏడి చంద్రనేడి? ఈ నా కొడుకు ఏడి? రే.
A few moments later.
ఈ రాఘవేంద్ర గాడు ఏడున్నాడు? వీడు చేసిన పనికి నా సంసారం నాశనం అయిపోయింది.
ఏ పడాగా ఫోన్ చేస్తాడు. చెప్పరా పడా.
రే రాఘవేంద్ర, ఏడున్నావురా?
ఇక్కడ మదిరిలో ఒకటో యాప చెట్టు కింద కూర్చున్నారా?
ఆన్నే ఉండరా నా కొడక, వస్తాను ఉండు, ఆన్నే ఉండు.
ఏదైనా అంత సీరియస్గా మాట్లాడుతున్నావు?
రే, నువ్వు చేసిన పనికి నా కొంప నాశనం అయిపోయింది. నువ్వు ఆన్నే ఉండరా, వస్తానులే ఉండు.
ఏమైందిరా?
వస్తానులే పెట్టి.
అరే ఈడే అంత సీరియస్ ఉన్నాడు.
ఏదో తేడాగా ఉంది.
రే రాఘవేంద్ర, నీ వల్ల 10 రోజుల్లో జరగాల్సిన నా పెళ్లి అయిపోయింది. దొరికితే సంపుతానా కొడక.
ఏ పడరంగాడు ఫోన్లో మాత్రం సీరియస్గా మాట్లాడుతున్నాడు, తాగేదాన్ని బీరు తెచ్చాడు. ఫ్రెండ్ అంటే వాడేరా వాడే. రే రే రే, నువ్వు ఆవేశపడకరా, నేను తాగుతలేరు బీరు.
రే, ఈ బీరు బాటలు తెచ్చింది నీకు తాపేదానికి కాదు, పగలగొట్టి నిన్ను పొడిచేదానికి నా కొడక.
రే రే రే, నేనే చేశారా?
నీ వల్ల నా పెళ్లి అయిపోయిందిరా నా కొడక.
పో చంద్రబాబు.
నమస్తే అన్న. ఏడి చంద్రనేడి? ఈ నా కొడుకు ఏడి? రే రే.
ఓ అమ్మాయి పడరంగాడు దొరికితే చంపుతారు రేడు.
రే, ఈ రోజు నువ్వు ఎంత దూరం పైనా నిన్ను సంపాదించి పెట్టను రా నా కొడక. రే, ఈ రోజు ఈ భూ ప్రపంచంలో నువ్వు ఏడ దాచి పెట్టుకున్నా నీ సావు నువ్వు రాపలేరు. హరిరారా రుద్రాదులు వచ్చినా కూడా ఈ రోజు నీ సావు రాపలేరు. రే.
No, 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 no.
ఓ అమ్మ కొంచెం పెట్టుకున్నారు రేడు. అమ్మా పడరంగారు రా ఉంటారు, ఏ ఫోన్ చేస్తావు?
తిరుమల దేవుడా చూడరా చూడరా కళ్ళు విప్పి చూడరా.
ఎత్తురా.
హలో.
రే రే ఆండవరా.
ఏమైంది నా దగ్గర కష్టపెడుతున్నావు?
ఒరే, ఆ పడరంగాడు బీసీసీ తీసుకుని అపరాడతారా నన్ను? ఏం జరిగింది అర్థం కాలే నాకు.
ఏం జరిగింది అసలు? ఎందుకు కూర్చాను నిన్ను?
ఏమో తెలుదురా, అర్థం కాలే నాకు. ఆ బీసీసీ పలగొట్టినాడు, దాంతో సంపాలని తిరుగుతారా నా కోసం. నువ్వు రారా.
యాండవు?
నేను ఇక్కడ రాణితపులో ఉన్నారా.
ఒక్క 5 నిమిషాలు ఆడనే ఉంటా, నువ్వు వాళ్ళకి తప్పించుకొని తిరుగు, నేను వచ్చి కాపాడతాను నిన్ను.
ఓకే ఓకే రా. ఓ అమ్మ.
ఎక్కడ పోయినాడు నా కొడుకు? ఈ చెట్లలో ఏమన్నా దాచిపెట్టుకున్నాడా?
రే రాఘవేంద్ర, ఈ రోజు నువ్వు పుట్టలో దాచిపెట్టుకున్నా నిన్ను పీకి పొరసకపోతే నా కొడక. అన్న ఒకసారి ఉంటాడు వీడు, ఈ మధ్యలోనే దాచిపెట్టుకుంటాడు.
స్కోప్ స్కోప్ గారు స్కోప్ ఎయ్యి నా కొడుకుని వెయ్యండి.
దొరికినావురా నా
ఒక్క నిమిషం ఆపునా.
రే హరి, నీకు విషయం తెలుదు, ఇడుసురా. ఈయన వల్ల నా పెళ్లి అయిపోయింది. రే అడ్డపోతే నిన్ను కూడా పడతా, ఇడుసురా నువ్వు.
నా పటాన్న ఒక్క నిమిషం ఉన్నా. జైల్లో ఉరిశిక్ష చేసే ఖైదీకి కూడా వాడు ఏం తప్పు చేసినాడో చెప్పి ఉరి చేస్తారనా.
అంతేగా.
వీడు ఏం తప్పు చేసినాడు అసలు చెప్పునా, నువ్వు తీసి చెప్తా ఇడుసు.
రే వీడు పారిపోకుండా ఉంటాడంటే చెప్తా.
మొన్న ఎందుకు పారిపోతాను నేను వెళ్ళానా? నువ్వు ఏందన్నా ఇంత క్వశ్చన్ ఉంది, శక్తి అవతలికి అవతలికి దూరేటట్టుంది. నువ్వు పారిపోకు.
రే పరుపురా.
అసలు నువ్వు చేసిన తప్పేంది వాడు చెప్తాడు. ఒక్క నిమిషం చెప్పునా, కూర్చోన్నా.
రే నేను ఇలా కూర్చోబెట్టరా, ఈ డాడీకి పారిపోకుండా చూసుకో.
సరే సర్లే.
సరే అన్నా చెప్పున్నా.
రే నాకు నిన్న నెలలో నిశ్చితార్థం జరిగింది, నీకు తెలుసు కదా.
అవునా, 10 రోజుల్లో పెళ్లి కూడా ఉంది ఇంకా.
అవు, నేను మా లవర్కు, అదే నా కాబోయే భార్యకు గిఫ్ట్ ఏందని ఇచ్చామని నేను రజనీ ఫ్యాన్ స్టోర్లోకి పోతే వీడు ఒరే గిఫ్ట్ అయితే ఊరికంటే చూశాడు ఎత్తి పెడుతుంది, అదే నువ్వు గోరింటాకు ఇచ్చినావు అనుకో బాగా ఎర్రగా పండితే మంచి మొగుడు వచ్చినాడు అనుకుంటాది, అట్టనే చేయి చూసుకున్నప్పుడల్లా నువ్వు గుర్తొచ్చావురా అని చెప్పినాడు నా కొడుకు.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
ఇప్పుడు నువ్వు మీరు ఎవరు గోరింటాకు ఇమ్మంటే ఇప్పుడు నువ్వే గోరింటాకు ఇచ్చినావు, ఇంకా ఏం బ్రహ్మాండంగా ఉంటుంది కదా.
అవు,
ఒరే ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే.
అది ఎర్రగా పండలేదంట, నీకు వచ్చేవాడు మంచి మొగుడు కాదన్నారంట, మీ పెళ్లి క్యాన్సల్ అంటుంది ఇప్పుడు.
మగజాతికే అవమానం, మగజాతికే అవమానం.
ఈ నా కొడుకే చేసింది, ఈ నా కొడుకే.
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
రే రే రే
అది కూడా నిజమే, గోరింటాకు ఎర్రగా పండలేదంటే మంచి మొగుడు రాడు అని అర్థం. నిజంగంటే మంచి మొగుని కాకపోయి ఉండవచ్చు నాకు తెలిసి, అందుకే అది ఎర్రగా పండలే.
అంటే నేను మంచి మొగుని కాదా?
అంతేగా.
ఏందిరా వీడు గోరింటాకంటే నేనే ఆకు పీకొచ్చి మిక్సీలో కొట్టి, పాపం ఆ పాప కొత్త పెళ్లి కూతురు కదా, చేతులు సున్నితంగా ఉంటాయని చెప్పి నేనే రోకట్లో దంచి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పాపం ఆ పాప కొత్త పెళ్లి కూతురు కదా, చేతులు సున్నితంగా ఉంటాయని చెప్పి నేనే రోకట్లో దంచి ఇచ్చేసినారా?
నువ్వే పెంచినావా?
ఓ
ఆన్లైన్ మిస్టేక్ జరిగిందిరా,
నాదే తప్పు.
ఇది
నీదే తప్పు. నువ్వేంది అంటే కొత్త గోరింటాకు ఒకటి నూరు ఇచ్చినావా?
ఓ
సంక నాకు.
ఏం మెడతో కొట్టాలన్నా నిన్ను?
ఏమిరా నేనే తప్పు చేశారా?
కొత్త గోరింటాకు నూరు ఇచ్చే పట్టించుకుంటే ఎర్ర కాదున్నా, దాంట్లోకి ఆకుతోటేమో ఓ రోజు సున్నమో ఇంకా ఏమేమి మనల్ని చెప్తారు,
ఆ ఆ ఆ
నిమ్మకాయ.
నిమ్మ పులుసు అవన్నీ వేసి నూరి తీసుకుపోయి ఇచ్చే పెట్టింటే నువ్వే చేతికి, లేకపోతే
ఆ
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఏం మంచిగా ఉన్నా ఎన్ని ఎన్ని వేసి వెళ్ళినా అయినా బాబు నూరుకోదన్నా.
ఏ కొత్త పెళ్లి కూతురు కదరా, కష్టం ఎందుకు పెట్టాలి అని నేనే రోకట్లు దంచుకొని పోయి ఇచ్చొచ్చినారా?
చూడన్నా ఏమెట్తో కొట్టాలన్నా దాంట్లోకి అవన్నీ వేసేనా కదన్నా గోరింటాకు ఎర్రగేది అట్టే కొల్ల పెట్టాడంటే ఎర్రగా కాలేదంట, ఈడు చెప్పినాడని ఎర్రగా కాలేదని ఈడు మంచి మొగుడు కాదని సంపనికి ఎంట పడతాడు. మొన్న నా మాటను ఈసారి మళ్ళీ దాంట్లోకి ఏమేమి వేసావో చెప్పండి ఫ్రెండ్స్, మీరు కూడా ఏమేమి వేయాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. అవన్నీ వేసి నూరి ఆ పాప వేసి చేతికి పెట్టా ఎర్రగైతుంది, నువ్వు మంచి మొగునివేలే.
చిన్న రిక్వెస్ట్, అమ్మి దగ్గర పోయి అట్లా మా వాడు ఎందుకు పొరపాటు చేసినాడు, మంచోడు మంచి మొగుడు అని చెప్పురు అట్లా.
ఆ పాపకా నా రాజేంద్రనా
ఆ.
ఒరే అరిగా, నువ్వు లేకుంటే చంపకూడదు నన్ను.
మొన్న గోరింటాకి ఎందుకున్నావని నిష్కారణంగా చెప్పడము.
నువ్వు చేసిన తప్పు నన్ను చంపుతాడు కదరా స్వామి.
అంటే నువ్వు అవన్నీ వేయాలని నాకు చెప్పలే కదరా, నాకు తెలియదు కదా.
అయినా నువ్వు కూడా చెప్పాలి కదా, ఉత్త గోరింటాకు కాదు ఎన్ని ఇళ్ళని.
వారు నేను చెప్పాలి తెలుదారా?
అయినా నువ్వెందుకు నూరు ఇచ్చావు?
ఏ నాకు ఫస్ట్ పెళ్ళి కదరా, నాకేం తెలుసు అది.
ఏం నాడు చూన్నా ఇటు తెలిసి తెలియక ఇట్టోళ్ళు ఉంటారు.
చూర్రా
ఏదన్నా గిఫ్ట్ ఇమ్మన్నప్పుడు కొంత ఆలోచించేయండి ఎట్టెట్టు ఇయ్యాలని చెప్పేసి.
అమ్మా
అర్థమవుతుందా? ఏం కాదులే, ఇదే చెప్తా అబాబు నేను పోయి చెప్తా ఇంటికాడికి పోయి.
ఆ.
సో మన వాళ్ళకి చెప్పట, ఈ వీడియో కేవలం కేవలం కామెడీ కోసం మాత్రం చేసినామని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం కామెడీ కోసమే. మన తెలివి తక్కువతనం వల్ల అనవసరంగా నిష్కారణంగా రావేంద్ర పడాలి పోతుంది.
ఒక ప్రాణం పోతుండే
అట్లా ఏదైనా కానీ నిదానంగా నిబ్బరంగా మాట్లాడుకొని కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి.
అమ్మా
అంటే పెళ్ళి అంటే తొందరపడతారు కదా అందరూ, అటు నువ్వు కూడా తొందరపడి
అందులో కాకాక పెళ్ళి అవుతుంది కదా.
రే అరిగా, నువ్వు లేకుంటే చంపలేడు. ఫ్రెండ్స్, ఈ చూడు ఇట్లా ఆవేశపడి నాకు అనుకుంటారు, నేను చచ్చిపోవాల్సింది అరిగా ఉంటే సరిపోయింది నాకు. Thanks thanks Hari.
So మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి.
షేర్ చేయండి,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట నుంచి రాదా గంట కొట్టండి, అన్ని కొట్టండి.
గంట కూడా మీరే కొట్టండి, అన్ని కొట్టుకోండి.
Okay, thank you, bye. నా పోయి అబాకు పోయి నేను చెప్తా, మళ్ళీ గోరింటాకు ఇచ్చిరా.
బాయ్.
ఓకే.
Subscribe.